నేను పాడుతున్న ఈ గీతము అనురాగ దేవత చిత్రంలోనిది. ఎస్పి బాలు గారు ఈ గీతాన్ని ఆలపించారు. ప్రస్తుతం భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. నీ ఆట నా పాట పది మంది చూడాలి పూట, నీ ఆట నా పాట పది మంది చూడాలి పూట. చిరునవ్వుకు ముద్దంట, సిగ పువ్వుకు ముద్దంట, సిరి మువ్వగ నేనుంటా, సిరి మువ్వగ నేనుంటా. నీ ఆట నా పాట పది మంది చూడాలి పూట. చిరునవ్వుకు ముద్దంట, సిగ పువ్వుకు ముద్దంట, సిరిమువ్వగ నేనుంటా, సిరిమువ్వగ నేనుంటా. నీ ఆట నా పాట పది మంది చూడాలి పూట. అందాలు నీలోన పందాలు వేస్తుంటే, అరచేత పగడాలు జగడాలు పడుతుంటే, అందాలు నీలోన పందాలు వేస్తుంటే, అరచేత పగడాలు జగడాలు పడుతుంటే, ఎద మీద హారాలు తారాడుతుంటే, ఎద మీద హారాలు తారాడుతుంటే, తారల్లు నీ కంట తానాలు చేస్తుంటే, తెలుగు పాటకు ఎంకివై, తెలుగు తోట విరికంకివై, కిన్నెర మీటే నవ్వులతో, కిన్నెర మీటే నవ్వులతో, కిన్నెర సాని నడకలతో, కిన్నెర సాని నడకలతో, నీ ఆట నా పాట పది మంది చూడాలి పూట. చిరునవ్వుకు ముద్దంట, సిగ పువ్వుకు ముద్దంట, సిరిమువ్వగ నేనుంటా, సిరిమువ్వగ నేనుంటా. నీ ఆట నా పాట పది మంది చూడాలి పూట. జడకుప్పె నీ మొగ్గ నడుమెక్కడంటుంటే, పెదవుళ్ళు నీ గట్టు గోరింతలవుతుంటే, ఆ జడకుప్పె నీ మొగ్గ నడుమెక్కడంటుంటే, పెదవుళ్ళు నీ గుట్టు గోరింతలవుతుంటే, మా ఇంటి దీపాలు నీ రూపమవుతుంటే, మా ఇంటి దీపాలు నీ రూపమవుతుంటే, నీ కంటి నీడల్లో నే రాగమవుతుంటే, కూచిపూడికొక ఆటవై కూనలమ్మ తొలి పాటవై, కూచిపూడికొక ఆటవై కూనలమ్మ తొలి పాటవై, జాబిలి దాటే వెన్నెలతో, జాబిలి దాటే వెన్నెలతో, జాబులు పంపే కన్నులతో, జాబులు పంపే కన్నులతో, నీ ఆట నా పాట పది మంది చూడాలి పూట. చిరునవ్వుకు ముద్దంట, సిగపువ్వుకు ముద్దంట, సిరిమువ్వగ నేనుంటా, సిరిమువ్వగ నేనుంటా. నీ ఆట నా పాట పది మంది చూడాలి పూట. చిరునవ్వుకు ముద్దంట, సిగపువ్వుకు ముద్దంట, సిరిమువ్వగ నేనుంటా, సిరిమువ్వగ నేనుంటా. నీ ఆట నా పాట పది మంది చూడాలి పూట.